విశాఖ KGH సమీపంలో దుర్గాదేవి మండపం వద్ద అపశ్రుతి చోటు చేసుకుంది. అన్నదాన కార్యక్రమంలో గిన్నెలు తిరగబడి మరుగుతున్న గంజి చిన్నారులపై పడింది. ఘటనలో 16 మంది గాయపడగా వారిని KGH emergency వార్డుకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. విశాఖ జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి పిల్లల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అయితే ఆరుగురు చిన్నారులకు గాయాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయని, ఎలాంటి ప్రాణాపాయం లేదని సీఎంకు కలెక్టర్ వివరించారు.
అదేమొచ్చో రాయి సరిగ్గా లేదు, పడిపోయింది. వేడి గంజి అన్నం.
ఎందుకు నిలబడ్డారు అసలు? ఏం జరిగింది అసలు? ఏంటి అసలు?
అన్నం కోసం నిలబడ్డాము. అన్నదానం నిలబడితే డౌన్ అయిపోయింది. అక్కడ రాయి సరిగ్గా లేదు, వేడి గంజి అన్నం పడిపోయింది, కాలిపోయి కాళ్ళు.
అప్పుడు అక్కడ స్టవ్ దగ్గర కొద్దిగా హైట్ సరిగ్గా లేదు,
ఎత్తు బలాలు ఉంది అదంతా.
రాయి చిన్నది ఇదయ్యి బేషన్ అనేది కింద పడిపోయింది స్టవ్ మీద.
అన్నం పాత్ర.
అప్పుడేమో ఆ లైన్లో డౌన్కున్న వాళ్ళందరికీ చాలా మంది దగ్గరకు వస్తుంది.
లైన్లో నించున్నప్పుడు అక్కడ పక్కన అన్నం ఉడుకుతుంది, కానీ రాయి పక్కకి తిరిగి వెళ్ళిపోయి బేసిన్ తిరిగి వెళ్ళిపోయింది. అప్పుడు అక్కడ లైన్లో నించున్న అందరికీ గంజి ఉడికిపోయి కాలుకి ఇలా దెబ్బ తగిలిస్తే.
దగ్గర దగ్గర ఇదంతా సంఘటన అంతా జరిగింది. 20 మంది దాకా ఇంజూరీస్ అయ్యారు సార్.